విందా ఫ్యామిలీలో శివ అధికారం మొదలవుతుంది. శివ సపోర్ట్తో అజయ్ కోవింద్ కరణ్లను సుందర్ విల్లా హాల్లో చంపేస్తాడు. ఫ్యూచర్లో విందా ఫ్యామిలీ మిమ్మల్ని ఫాలో అవుతుంది. మీరు నాతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా మీకు సేవ చేసే మొదటి వ్యక్తిని నేనే. మీరేం చెప్పినా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. చివరికి మా ప్రాణాలను ఇవ్వటానికైనా సరే అని అంటాడు అజయ్. ఆ టైంలో అక్కడున్న ఫ్యామిలీ మెంబర్స్ అంతా శివ ముందు తమ ఛాతీని తట్టి తమ విధేయతను గౌరవంగా శివకు చూపించారు. శివ యొక్క పవర్ ఆపలేనిది. ప్రజెంట్ విందా ఫ్యామిలీ యొక్క అప్ అండ్ డౌన్స్, చావు బతుకులు అన్నీ శివ చేతుల్లోనే ఉన్నాయి. ఎప్పటిలానే శివ చాలా క్యాజువల్గా బ్లాక్ టీ తాగుతూ అజయ్ వైపు చూస్తూ, అజయ్, నెక్స్ట్ విందా ఫ్యామిలీకి చక్రవర్తివి నువ్వే. నా కోసం నువ్వు అధికారం తీసుకో. ఇది ఫైనల్ అనౌన్స్మెంట్ అని అన్నాడు. అక్కడున్న అందరూ అవాక్కయ్యారు. అందరి దృష్టి అజయ్ వైపుకు మళ్ళింది. వాళ్ళ కళ్ళల్లో అసూయ కనిపిస్తుంది. అజయ్ విందా ఫ్యామిలీలో ఒక వేస్ట్ పర్సన్. అతని పేరెంట్స్ చనిపోయిన తర్వాత అతనికి ఆ ఫ్యామిలీలో ప్లేసే లేదు. అలాంటి వ్యక్తి ఆకాశానికి ఎదిగి విందా ఫ్యామిలీకి లీడర్గా మారాడు. దీనికి కారణం అతను ఎల్డర్ శివకి తన సపోర్ట్ ఇవ్వటమే. అక్కడున్న అందరూ అజయ్ని చూసి చాలా జలస్గా ఫీల్ అవుతున్నారు. అదే టైంలో శివని ఎలా సంతోషపెట్టాలి, విందా ఫ్యామిలీలో ఒక మంచి పొజిషన్కి ఎలా రావాలి అని ఆలోచిస్తున్నారు. వాళ్ళందరి మనసుల్లో రకరకాల వింత ఆలోచనలు కలుగుతున్నాయి. Thank you elder Shiva అని అంటున్న అజయ్ గొంతు వణికింది. అతను శివ వైపు కృతజ్ఞతతో చూసి తలదించుకున్నాడు. అజయ్, నాకు మాట రాకుండా విందా ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకో. అలానే ఫ్యామిలీ విషయాల్లో నా నిరీక్షణకు అనుగుణంగా ఉండాలి అని అన్నాడు శివ. అతని జీవితం ఇప్పుడు నరకం నుండి స్వర్గానికి వెళ్ళింది. ఒక అత్యుత్తమ వ్యక్తి ఇలాంటి ఒక పదవికి కొనసాగటానికి అర్హుడే. ఇతను ఎంత ఎదిగినా ఒదిగుండే విలువైన వ్యక్తి అని అనుకున్నాడు శివ. తప్పకుండా ఎల్డర్ శివ, మీరు చెప్పినట్లే చేస్తాను అని అన్నాడు అజయ్. శివ చిన్నగా నవ్వుతూ ఇండిఫరెంట్గా చూస్తూ, నువ్వు ఇక ముందు విందా గ్రూప్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరిని నెక్స్ట్ లెవెల్లో డీల్ చేయటం బెటర్ అని మరి కాసేపు మాట్లాడి సుందర్ విందా దగ్గర సెలవు తీసుకుని విందా హాల్లో నుంచి బయటకి నడిచాడు. అజయ్ రెస్పెక్ట్ఫుల్గా శివ వెంట ఒక అనుచరుడిగా బయటకి వచ్చాడు. విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్తున్న శివ వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళకి జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అంతా ఆశ్చర్యంగానే ఉంది. ఒక చక్రవర్తి ఎలా ఉండాలో అలాంటి పోజ్ చూపించాడు శివ.
విందా ఫ్యామిలీ విషయాలు సెటిల్ చేసిన SHIVA అదే రోజు తాజ్ హోటల్కి వెళ్ళిపోయాడు. ఈ మధ్య స్టార్ బిల్డింగ్ యొక్క రీకన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ జోరందుకుంది. కొద్ది రోజుల్లోనే ఎంతో ఖర్చు పెట్టి రూపొందిస్తున్న international top jewellery trade centre మార్కెట్లోకి రాబోతుంది. SHIVA ఇక కంపెనీ కార్యక్రమాలను చూసుకోవటంలో చాలా బిజీ అయ్యాడు. అంతేకాదు, సురభి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన విషయాలను అతను వ్యక్తిగతంగా చూసుకుంటున్నాడు. అన్నింటికంటే ఇది SHIVA తన భార్యకిచ్చే గిఫ్ట్. ఇది ఆమె తన కలను సాకారం చేసుకోవడంలో హెల్ప్ అవుతుంది. ఇక సురభి కూడా ప్రత్యేకంగా ఉండాలి అని మంచి మంచి నగలను డిజైన్ చేయడంలో SHIVA ఆలోచనలను అనుసరిస్తుంది. ఒకరోజు స్టార్ సిటీలో సురభి కంపెనీని స్టార్ట్ చేయబోయే గ్రూప్స్ బిల్డింగ్ యొక్క అరవై ఆరవ ఫ్లోర్లో ఉన్న జనరల్ ఆఫీస్లో SHIVA పెద్ద చైర్ పైన కూర్చొని బ్లాక్ టీ కప్పును తిప్పుతూ టీ స్మెల్ని ఫీల్ అవుతున్నాడు. అభినవ్ ఎదురుగా రెస్పెక్ట్ఫుల్గా నిలబడి ఉన్నాడు. SHIVA విందా ఫ్యామిలీ నుంచి తిరిగొచ్చినప్పుడు మెహ్రా ఫ్యామిలీకి నిరంజన్కి ఏదో సంబంధం ఉందని అభి నుంచి అతనికి ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. ఇప్పుడు అభి శివకి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. SHIVA, Niranjan national people's court సమావేశానికి అటెండ్ అయ్యేందుకు ఒక నెల తర్వాత బాంబే వస్తున్నాడు. ఈ మధ్య నిరంజన్ చుట్టూ కాపలాగా ఉన్న గార్డ్స్ అంతా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అండ్ వాళ్ళు చాలా కఠినమైన వాళ్ళు. అంతేకాకుండా అతను కోర్టుకి దగ్గరలోని ఒక హోటల్లో బస చేస్తున్నాడని తెలిసింది అని అన్నాడు అభినవ్. SHIVA చిన్నగా నవ్వాడు. నిరంజన్ ఓ స్థాయికి చేరుకున్నప్పుడు అతని ప్రతి మూమెంట్ నార్మల్గా ఏమీ ఉండదు. ప్రత్యేకించి మెహ్రా ఫ్యామిలీకి అతను చాలా దగ్గరయ్యాడు. బహుశా SHIVA మెహ్రా ఫ్యామిలీ మెంబర్స్ని వెతుకుతున్నట్లు అతనికి తెలుసుంటుంది. అయినప్పటికీ అతను బాంబే రావడానికి డేర్ చేశాడు అంటే అతనికి ప్రొటెక్షన్ ఇవ్వడానికి బలమైన గార్డ్స్ ఉండుంటారు. బాంబేలోని the best hotel అయిన కోర్ట్ యార్డ్ బై మార్వెల్ అనే హోటల్లో సాధారణంగా సెలబ్రిటీస్ అండ్ ఫారిన్ గెస్ట్లు, రిచెస్ట్ పీపుల్ మాత్రమే ఉంటారు. హోటల్కి గ్రేట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అలాంటి హోటల్లో నిరంజన్ ఉండబోతున్నాడు. మెహ్రా ఫ్యామిలీకి సంబంధించిన ఏ బిజినెస్కి నిరంజన్ వారసత్వం తీసుకున్నాడో కనుక్కున్నావా అని అభిని అడిగాడు SHIVA. అభి కాసేపు ఆలోచించిన తర్వాత, మెహ్రా ఫ్యామిలీ యొక్క మెయిన్ ఇండస్ట్రీ బెంగళూరులో ఉంది. అయితే నేను దాని గురించి చాలా విషయాలు కనుక్కోవడానికి ఎంతోమందిని ఇన్వెస్టిగేషన్కి పెట్టాను. కానీ మనకి సరైన విషయాలైతే తెలియలేదు. అది ప్రజెంట్ నిరంజన్ చేతిలో ఉందని అనిపిస్తుంది. ఇంతకుముందు మెహ్రా ఫ్యామిలీ మెంబర్స్ మీ సీక్రెట్ పవర్స్ని చూసి భయపడి వాళ్ళ పవర్ని చూపించడానికి ధైర్యం చేయలేదు. ఈసారి నిరంజన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు మరోసారి తలెత్తి మీ ముందుకు రాబోతున్నారని తెలుస్తుంది అని అన్నాడు అభి. ఏంటి, మళ్ళీ వస్తారా అని ఈవిల్ స్మైల్ ఇస్తూ అన్నాడు SHIVA. మెహ్రా ఫ్యామిలీ ట్రీ నేల కూలిన తర్వాత వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కొందరి దగ్గర తలదాచుకున్నారు. ఇప్పటికీ ఒక పోర్ట్ సిటీని వాళ్ళు ఎదగటానికి యూజ్ చేసుకుంటున్నారు.
ఇన్ఫాక్ట్ మెహ్రా ఫ్యామిలీతో సంబంధమున్న ఎవరినైనా SHIVA ఎప్పటికీ వదిలిపెట్టరు, అందర్నీ చంపేస్తారు. ముఖ్యంగా ఈసారి విందా ఫ్యామిలీ వెనుకున్న రహస్యమైన శక్తి ఈ మెహ్రా ఫ్యామిలీతో ఏదైనా సంబంధం కలిగుండొచ్చు. ఇప్పటికే మెహ్రా ఫ్యామిలీ మెంబర్స్ ఇండియాలోని టాప్ ఫైవ్ ఫ్యామిలీస్లలోకి చొరబడ్డారు మరియు వాళ్ళిప్పటికే వారి ప్రతి చర్య స్టార్ట్ చేసినట్లు అర్థమవుతూనే ఉంది. ఆ SHIVA, మెహ్రా ఫ్యామిలీ విషయాల్లో నిరంజన్ జోక్యం చేసుకున్నట్లుగా, అతని హెల్ప్తోనే మెహ్రా ఫ్యామిలీ ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది అని అన్నాడు అభినవ్. SHIVA కాసేపు ఆలోచించి, సరే, ప్రజెంట్ మెహ్రా ఫ్యామిలీతో వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వు, మెహ్రా ఫ్యామిలీపై నిఘా ఉంచండి అండ్ నిరంజన్పై కూడా ఒక కన్నేసి ఉంచండి అని అన్నాడు. ఓకే, అర్థమైంది SHIVA అని నవ్వాడు అభి. SHIVA టేబుల్ పైన వేలుతో కొద్దిసేపు శబ్దం చేసిన తర్వాత బాంబేలోని అన్ని ద్వీపరాజ్యానికి సంబంధించిన పవర్స్ అండ్ ప్లూటోక్రాట్లను ఇన్వెస్టిగేషన్ చేయండి అని అన్నాడు. సోమేశ్వర్ వెనకున్న సీక్రెట్ పర్సన్ అయిన బిల్వనాథ్ ద్వీప నేపథ్యాన్ని కలిగున్నాడని ఆల్రెడీ శివకి తెలిసింది. ఓకే SHIVA, దాని గురించి నువ్వు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ద్వీపంలోని ప్లూటోక్రాట్ లిస్ట్ని నీకిస్తాను అని అన్నాడు అభి. సరే నిరంజన్, ఏదైనా అబ్నార్మల్ సిచ్యువేషన్ ఉంటే అది ఏ సమయమైనా సరే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని సీట్లోంచి లేచాడు SHIVA. అభినవ్ రెస్పెక్ట్గా తల ఊపాడు. SHIVA వెళ్తుంటే అతను తలుపు వరకు వెళ్ళాడు. ఆ నైట్ SHIVA సురభితోనే తన టైం స్పెండ్ చేశాడు. ఇద్దరూ కలిసి ఆర్నమెంట్ గ్రూప్ గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. తర్వాత ఇద్దరూ డిన్నర్ ఆర్డర్ చేసి రిలాక్స్ అయ్యారు. SHIVA, మీరు డే అంతా కనిపించలేదు, ఎక్కడికి వెళ్లారు అని అన్నది సురభి. ఏంటి కొత్తగా మీరు అని మాట్లాడుతున్నావు అని డౌట్గా అడిగాడు SHIVA. నా హస్బెండ్ SHIVA నార్మల్ పర్సన్ కాదు, అతనికి ఒక స్టేటస్ ఉంది. అలాంటప్పుడు నేనొక నార్మల్ పర్సన్ని పిలిచినట్లు SHIVA నువ్వు అని పిలవలేను కదా. అండ్ మనం నలుగురిలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని SHIVA అని పేరు పెట్టి పిలిస్తే మీ రెస్పెక్ట్కి భంగం కలుగుతుంది. అందుకే ఇప్పటినుంచి రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకుంటున్నాను <laughs> అని లైట్గా స్మైల్ ఇస్తూ అన్నది Surabhi. It's okay baby, but నువ్వు ఎలా పిలిచినా నాకు బానే ఉంటుంది. మరీ ముఖ్యంగా SHIVA అని ఏకవచనంతో పిలిస్తేనే బాగుంటుంది. నువ్వు మరో విషయం గమనించాలి, నేను ఎంత హై పొజిషన్లో ఉన్నా ఈ దేవతకి దాసుడినే అని సినిమాటిక్గా అన్నాడు SHIVA. ఆ మాటకి సురభి హ్యాపీగా ఫీల్ అయింది. సిగ్గుతో ఆమె చెంపలు ఎరుపుగా మారాయి. తనని తాను సంభాళించుకొని, మీకు నాకు బానే ఉంటుంది, మీ ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు అంటూ బాల్కనీలోకి వెళ్ళింది సురభి. ఫ్యాన్సా, అదేంటి అంటూ సురభి వెనకే వెళ్ళాడు SHIVA.
చూడు SHIVA, నేనొక అమ్మాయిని. నాకు చాలామంది అమ్మాయిల మెంటాలిటీ తెలుసు. ఒక అందమైన డబ్బున్న అబ్బాయి కనిపిస్తే ఖచ్చితంగా చాలామంది అమ్మాయిలు అతనికి ఫ్యాన్స్ అయిపోతారు. ఆ విధంగా చెప్పాను అని భుజాలెగిరేసింది సురభి. SHIVA కూడా భుజాలెగిరేసి బాల్కనీ నుంచి బాంబే సిటీని చూస్తున్నాడు. రాత్రివేళ బాంబే సిటీ లైట్స్తో మిలమిలా మెరిసిపోతోంది. అల్లంత దూరంలో Surabhi group of industries building పైన SHIVA ఏర్పాటు చేసిన బెలూన్ స్పష్టంగా కనిపిస్తుంది. అది అద్భుతంగా ఉంది. సురభి అటువైపే చూస్తూ ఉంది. ఆ బెలూన్ని చూసినప్పుడల్లా SHIVA ప్రేమ అందులో క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఎందుకు SHIVA తన దగ్గర చనువు తీసుకోవట్లేదనేది ఆమెకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్లగా తను అడ్వాంటేజ్ తీసుకోలేక సైలెంట్గా ఉంటోంది. SHIVA సురభిని చూసి ఆమె చూస్తున్న వైపు దృష్టి సారించాడు. అతని పెదవులపై చిన్న చిరునవ్వు మెరిసింది. ఇంకా కొద్ది రోజుల్లో మనం అక్కడికే షిఫ్ట్ అవుతాం సురభి అని అన్నాడు SHIVA. నువ్వు నా కోసం చాలా చేస్తున్నావు SHIVA. నేనే నీకోసం ఏం చేయట్లేదు. నా వల్ల నువ్వు చాలా మాటలు పడ్డావు, చాలా ఇబ్బంది పడ్డావు. అయినా నువ్వు నన్ను ఇష్టపడుతూనే ఉన్నావు. ఎందుకలా అని ఇండిఫరెంట్గా అడిగింది Surabhi. You are my wife Surabhi. నీలాంటి అమ్మాయిని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అండ్ ఏ హస్బెండ్కైనా వైఫే ప్రపంచం అని అన్నాడు SHIVA. ఆహా, అవునా? మరి భార్యలుండగానే వేరే వాళ్ళ వెంటపడే వాళ్ళ సంగతేంటి అని అన్నది సురభి. అంటే ఎవరి రిక్వైర్మెంట్స్ వాళ్ళకుంటాయి కదా, ఎవరి ఆప్షన్స్ వాళ్ళవి. నాకున్న ఒకే ఒక్క రిక్వైర్మెంట్, ఒకే ఒక్క ఆప్షన్ నువ్వు మాత్రమే. ఈ లైఫ్కి నువ్వు చాలు అని లైట్ స్మైల్ ఇస్తూ అన్నాడు SHIVA. బాబోయ్, నిన్ను కన్న తల్లి ఎవరో కాని కాళ్ళు మొక్కొచ్చు, ఆ స్మైల్ ఏంట్రా బాబు అని తనలో తాను అనుకుంది సురభి. అంత నచ్చిందా నా స్మైల్ అని అన్నాడు SHIVA. ఇదేంటి, నేను మనసులో అనుకున్నాను కదా, నీకెలా తెలిసింది అని ఎదురు ప్రశ్నిస్తూ అన్నది సురభి. అన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి అని భుజాలెగిరేశాడు SHIVA. ఏ, నువ్వేమైనా సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమా చూసావా? అందులో అంజలి అంటుంది కదా నాకన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయని అని అన్నది సురభి. అంజలినా? ఆ పిల్లెవరు? బావుంటుందా? నీకంటే అందంగా ఉంటుందా అని అన్నాడు SHIVA. సురభి సీరియస్గా SHIVA వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నాకు తెలియని పేరు చెప్పావు, అడిగాను అంతే అన్నాడు SHIVA. సురభి SHIVA చేతి మీద ఒక్కటేసి, నీకా సినిమాలో అంజలి తెలియదా అని అన్నది.
హా, నేనింతవరకు ఒక్క సినిమా కూడా చూడలేదు. నువ్వు చెప్పే ఆ సినిమా ఎలా ఉంటుందో నాకు తెలీదు. అందులో అంజలి ఎవరో కూడా నాకు తెలీదు అని అన్నాడు శివ. ఏంటి, నువ్వింతవరకు ఒక్క సినిమా కూడా చూడలేదా అని ఆశ్చర్యపోతూ అదేదో పెద్ద నేరమైనట్లుగా అడుగుతుంది సురభి. హా, చూడలేదు. చూడకపోతే ఏమైనా తప్పా? జైల్లో వేస్తారా ఏంటి అని నవ్వుతూ అన్నాడు శివ. అలా అని కాదు, నార్మల్గా మన ఏజ్ వాళ్ళు ఎక్కువగా సినిమాలు చూస్తూ ఉంటారు. బయట పబ్స్ లేదా మూవీస్ ఇవే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారు. నువ్వు చూస్తే ఎప్పుడు పబ్కి వెళ్ళినట్లు లేదు, మూవీస్ కూడా చూడనంటుంటే నాకేదో తేడా కొడుతోంది. నువ్వీ కాలంలో పుట్టినవాడివేనా, లేదా కొన్ని సంవత్సరాల క్రితం పుట్టి ఏదైనా పవర్స్ వల్ల యంగ్గా కనిపిస్తున్నావా అని అన్నది సురభి. <laughs> నువ్వు అలాంటి లేనిపోని డౌట్స్ ఏం పెట్టుకోకు. నేను ఈ కాలంలోనే పుట్టాను, బట్ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అని అన్నాడు శివ. ఇద్దరూ అలా సరదాగా కాసేపు వాదించుకుంటూ మాట్లాడుతూ భోజనం రావటంతో ఫినిష్ చేసి బిజినెస్ గురించి డిస్కషన్ చేసుకుని నిద్రపోయారు. ఈ నిరంజన్ ఎవరు? మెహ్రా ఫ్యామిలీకి నిరంజన్కి మధ్య సంబంధం ఏంటి? మెహ్రా ఫ్యామిలీ తన బలాన్ని పెంచుకుని మళ్ళీ రాబోతోందా? వాళ్ళని శివ ఎలా ఎదుర్కొంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.